Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారని అనుకుంటున్నాను. Day fifty nine day fifty nine రోజు గౌరవ్, తనుజ, రామ్, ఇమానుయల్ గ్రీన్ కార్డ్ కోసం గొడవ అవుతుంది. గొడవ అయిన తర్వాత గ్రీన్ కార్డు తర్వాత తనుజకి ఇచ్చేస్తారు. తర్వాత సంజన, నిఖిల్ మాట్లాడుకుంటారు. దివ్ నాకైతే రెబల్ దివ్య అనిపిస్తుంది, నాకు రెబెల్ రెబల్ దివ్య అనిపిస్తుంది అని చెప్తుంటారు. చెప్తున్నప్పుడు గౌరవ్ గౌరవ్ కూడా అంటారు, దివ్య తనుజ నాకు ఇద్దరిలో ఎవరో ఒకరు అనిపిస్తున్నారు, నాకు తెలిసి దివ్య అని అనుకుంటున్నాను, మ్యాక్సిమం దివ్యనే ఉండొచ్చు అని అంటారు. గౌరవ్ అయితే కొన్ని విషయాల్లో ఓకే సూపర్, ఆయన మంచిగానే గెస్ చేస్తున్నాడు, కానీ నస పెడుతున్నాడు, తుక్కల నస పెడుతున్నాడు, అదే నచ్చట్లేదు. తర్వాత ఇంకా టీంలో గురించి మాట్లాడితే ఆ టీంలో ఆరెంజ్ టీం గెలుస్తుంది. ఆరెంజ్ టీం గెలిచినప్పుడు ఓకే ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చినప్పుడు సుమన్ అన్న ఫోన్ మాట్లాడుతుంటాడు, మీరు టా సీక్రెట్ టాస్క్లు మంచిగా పూర్తి చేశారు, ఓకే మీ టాస్క్లు ముగిసిపోయాయి, ఇది వెళ్ళి దివ్యకి చెప్పండి అని చెప్తాడు. దివ్యకి చెప్తున్నప్పుడు అవునా ముగిసిపోయా, కంగ్రాచులేషన్స్ చెప్పాడు మనకు బిగ్ బాస్ అని చెప్తారు. అది నవ్వు వస్తుంది. తర్వాత ఫోన్ వచ్చి ఇమాన్యుయల్ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఫోన్ లిఫ్ట్ చేస్తారు, మీరు ఫస్ట్ ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఫస్ట్ ఫస్ట్ ఉన్న ఫేస్ కన్నా ఈ ఫేస్ బాగా బాగా గ్లో వచ్చింది ఇమాన్యుయల్ అంటే హిహి అని ఎగిరిపడతాడు ఇమాన్యుయల్. తర్వాత ఇప్పుడు కొత్త రెబల్ వచ్చాడు అని అంటాడు. వెనక రీతు వస్తుంది. రీతు వచ్చిన తర్వాత Ritu phone lift Ritu phone first ఎవరు లిఫ్ట్ చేస్తారు, ఎవరు మాట్లాడితే రీతు ఫోన్ ఇవ్వండి అని అంటాడు ఇమాన్యుయల్ తన ఇమాన్యుయల్ తన. అప్పుడు రీతు ఏం చేస్తాడంటే ఫోన్ వస్తాయి మీరు అందరు వెళ్ళిపోండి, ముందు మీరు అందరు వెళ్ళిపోండి అని అట్లా అంటుంది. తర్వాత రీతు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసినప్పుడు హలో బిగ్ బాస్ అంటది కోతి. హలో బిగ్ బాస్ అంటే రీతు మీరు ఇప్పుడు కొత్త రెబల్ రెబల్ మీరు ఇంట్లో సీరియస్గా ఒకరితో గొడవడాలి అని అంటది. సీరియస్గా గొడవాలంటే ఆమె తంటాలు ఆమె పడుతుంటుంది చూడ, అమ్మో సీరియస్గా ఒకరితో గొడవలేదు. తర్వాత పొద్దున ఒక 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 గొడవ అవుతుంది కదా ఈమె సార్ గౌరవ్ గురించి. అయితే ఆడ నిఖిల్ వాళ్ళు కూర్చుంటారు. నిఖిల్ తనుకో ఏమని చెప్తుంది, మీరు ఉదయం నువ్వు నిఖిల్ గౌరవ్ సపోర్ట్ సపోర్ట్ చేయడం నాకు నచ్చలేదు, అస్సలు నచ్చలేదు నాకు అని అంటారు. అయితే నేనేమన్నాను అని ఇలా పడతాడు. నిఖిల్ నిజంగా ఒక స్ట్రాంగ్ ప్లేయర్ కాబట్టి ఎలాంటి గేమ్ ఎలాంటిది ఆడాడు, నిజంగా క్యూట్నెస్ తప్ప ఎలాంటిది లేదు నిఖిల్, ఎందుకో అర్థం అవ్వట్లేదు. తర్వాత నువ్వు బాత్రూమ్ విషయంలో అతనికి నచ్చదు, అతన్ని ఫోర్స్ఫుల్గా వేశారు కాబట్టి నన్ను నేను చెప్పాను అని అంటే ఫోర్స్ఫుల్ వేయలేరు, అతను ఏదో నస పెడుతున్నాడు కాబట్టి అలా చెప్తుండ అని చెప్తారు. అప్పుడు ఓకే అని అంటారు. తర్వాత ఏదో గొడవ అవుతుంది దానికి ఆమెకు అర్థమైంది. అర్థమై ఇమాన్యుయల్తో కూడా పెద్ద గొడవ అవుతుంది, పెద్దగా అంటే పెద్ద గొడవ అవుతుంది. ఏమంటుంది, మీరు డెమాన్ని అందులోకి వెళ్ళి తీయడం నాకు అస్సలు నచ్చలేదు, మీరు డెమాన్ని అందులోకి వెళ్ళి తీయడం నాకు అస్సలు నచ్చలేదు అని మాట్లాడుతుంది. మాట్లాడినప్పుడు రీతు. ఇంకా పెద్ద గొడవ అవుతుంది. ఎందుకు నేనేం చేశాను, నేను తీసానా, అందరు కలిసి కావాలని పేరు పెట్టుకొని తీశారు కదా, ఎందుకు నా మీద ఎందుకు వేస్తున్నావు అని అంటే నాకు నచ్చలేదు ఏమైనా మెయిన్ నువ్వే అంటే నువ్వు టీం లీడర్ అనుకుంటున్నావా నువ్వు అంటే మళ్ళీ నువ్వు లీడర్ అనుకుంటున్నావా అని వాళ్ళిద్దరు గొడవ పడతారు. పెద్ద కొడితే మళ్ళీ మధ్యలో రామ్ వస్తాడు. రామ్ వచ్చినప్పుడు రామ్తో కూడా పెద్ద గొడవ చేస్తాడు. తను చేస్తాడు, తను చేస్తా కూడా గొడవ చేస్తాడు. ఇట్లనే చాలా గొడవ చేస్తాడు. గొడవ చేసినాక తర్వాత ఓకే రీతు అంటే గొడవ అయిన తర్వాత కెమెరాకు బాత్రూమ్ కెమెరాకు చెప్తా గౌరవాన్ని తీసేస్తా అంటది. గౌరవం తీసేస్తా అన్న మళ్ళీ కొద్దిసేపటికి ఒక two minutes Bigg Boss two minutes two minutes ఆలోచించుకొని చెప్తా అని అంటది. తర్వాత మళ్ళీ ఫోన్ ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చినప్పుడు ఫోను సాయి ఎత్తుతాడు. సాయి సారీ సారీ ఫోన్ ఎవరు లిఫ్ట్ చేస్తారు, డెమాన్ లిఫ్ట్ చేస్తాడు. డెమాన్ లిఫ్ట్ చేసినప్పుడు సార్ అబ్బాబా రామ్ లిఫ్ట్ ఫోన్ రామ్ లిఫ్ట్ చేస్తాడు ఫోను. రామ్ లిఫ్ట్ చేసినప్పుడు రాము ఇట్లా కామెడీగా ఊరికొస్తుంటాడు. రామ్ మీరు ఊరికొచ్చే మీరు పరిగెత్తినది ఎలాంటిదంటే ఏదో కామెడీగా అంటే అయితే రెబల్ ఎవరు అనుకుంటున్నా రెబ రెబల్ ఎవరు అనుకుంటుండ్రు అని అంటే అయితే I think నాకు సంజన గారు అనిపిస్తుంది అంటే కాదు ఆలోచించుకో కానీ ఫోన్ రీతుకి అంటాడు. రీతుకి ఇచ్చినప్పుడు రీతు ఆల్రెడీ సాయిని ఎలిమినేట్ చేయాలని చెప్తుంది కదా సాయిని. ఇంకా ఓకే రీతు చెప్తారు, రీతు మీరు ఫస్ట్ టాస్క్ పూర్తిగా విజయవంతం చేశారు, కంగ్రాచులేషన్. సెకండ్ టాస్క్ ఏంటంటే ఇమాన్యుయల్ ఫ్యామిలీ ఫోటో దాచిపెట్టాలి, చెప్ప చెప్పేంత వరకు దాచిపెట్టాలి అని అంటారు. అంటే అంటే దాచిపెడితే ఓకే వీళ్ళ ఈమెకు మళ్ళీ సెకండ్ టాస్క్ ఉంటుంది కదా, ఆ సెకండ్ టాస్క్ క్యాన్సిల్ అయిందని అన్నారు. మళ్ళీ ఎందుకని నాకు అర్థం కాలేదు. ఎపిసోడ్లో కూడా చూపించలేరు, ఎందుకు ఎపిసోడ్లో కూడా చూపించలేరు నాకు ఇప్పుడు కూడా అర్థం కాలేదు. చూడాలి మళ్ళీ రేపు చూపిస్తారా ఎట్లా ఉంటుందో. తర్వాత ఇంకా సరే అనుకుంటారు. అప్పుడు కూడా అందరూ ఇంకా సాయిని సాయిని చచ్చిపోయినని చెప్తారు కదా, సాయిని కిల్ చేశారు. కిల్ చేసిన తర్వాత దివ్య వచ్చి ఒక టాస్క్ ఉంటుంది. ఆ టాస్క్లో నిజంగా ఇమ్మాన్యుయల్ గౌరవ్ మాత్రం ఇచ్చి పడేసారు అనుకోండి. ఆ టాస్క్ మాత్రం చాలా చాలా బాగా టాస్క్ ఆడారు. తర్వాత రీతు భరణి గారు కూడా బాగా ఆడారు, కానీ గౌ ఇమ్మాన్యుయల్ గౌరవ్ అయితే ఇంకా బాగా ఆడారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. తర్వాత ఇంకా మళ్ళీ గ్రీన్ సేఫ్ కార్డ్ కోసం మళ్ళీ ఇంకా గొడవ అవుతుంది, పెద్ద గొడవ అవుతుంది. ఇమ్మాన్యుయల్ అయితే ఇమాన్యుయల్కి నామినేషన్లకు రావద్దని ఉందో ఎన్నిసార్లు కెప్టెన్ అవుతాడో నాకైతే ఎప్పుడు కూడా అర్థమవుతలేదు. ఇమ్మాన్యుయల్ నిజంగా నామినేషన్ అంటే భయపడుతున్నాను నాకు అనిపిస్తుంది. అరే నామినేషన్కి వస్తే కదా తెలిసేది, ఎందుకు ఎందుకు భయపడుతుండో నాకు ఇప్పుడు కూడా అర్థమవుతలేదు. ఇమ్మాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాను ఇప్పుడు కూడా చెప్తా, ఎప్పుడు కూడా సేఫ్ గేమే ఆడుతుండే ఇమ్మాన్యుయల్, నేను అదే చెప్పాల్సింది. తర్వాత ఇంకా ఇమ్మాన్యుయల్ ఆ గేమ్ బాగా సేఫ్ గేమ్ ఇంకా గౌరవ్తో గొడవ ఆడతారు. అరే నేను రెండు రోజుల నుంచి కష్టపడి ఆడినా అంటే గౌరవ్ కూడా కష్టపడి ఆడాను కదా, ఎందుకు ఆయనకు తెలుగు రాదని ఘోరంగా ఆయననైతే ఘోరంగా ఆడుకుంటున్నారు అనుకోండి బిగ్ బాస్ హౌస్లో ఇంట్లో వాళ్ళందరూ. అస్సలు నాకు నచ్చలేదు. అమ్మో four four thirty maximum five four forty five వరకు నిన్న గేమ్స్ జరిగినాయి. అందుకే మన లేట్ లేసారు మనోళ్ళు బిగ్ బాస్లో నిన్న, నాకు అది అనిపించింది. తర్వాత అలిగిపోతారు ఎవరు ఇమాన్యుయల్ అలిగిపోతాడు, గౌరవ్ అలిగిపోతాడు. రామ్ అయితే అరే రామ్కి ఇంటికి పోవాలని అంతా ఉన్నప్పుడు ఇంటికి పంపేయండి బాబోయ్, రామ్ కోటలు వేయకండి నిజంగా. ఎందుకు ఫ్యామిలీ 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 మీకు వస్తుంది, అందరికీ ఫ్యామిలీ మీద ఉంటుంది కదా, ఎందుకు అట్లా చేస్తుంది నాకు ఇప్పుడు కూడా అర్థమవుతుంది. తర్వాత సాంగ్ వస్తుంది, వేరితపడే ఆ పాట వస్తుంది. తర్వాత సంజన ఏమో ఇద్దరు డిస్కషన్ చేసుకుంటుంటారు. ఏం మాట్లాడుకుంటారంటే ఎవరు అనుకుంటున్నావు నువ్వు, ఎవరు అనుకుంటున్నావు ఎవరు అనుకుంటున్నావు రియల్ అని మాట్లాడుకుంటారు. నాకైతే దివ్య అని అనుకుంటున్నాను, దివ్య సుమన్ అన్న అంటే అంత సీన్లో దివ్య అంటే సుమన్ సుమన్ అని కాదంటారు. నిజంగా దివ్యమైన సరే సుమన్ అని అనేది అసలు భరణి గారు కూడా రీతు అనుకుంటున్నా కానీ ఏమో అది మళ్ళీ కాకపోవచ్చు అని మాట్లాడతాడు. తర్వాత ఇమాన్యుయల్ కూడా తనుజ రామ్లో ఇద్దరిట్లో ఎవరో ఒకరు ఉండొచ్చు, ఎందుకంటే మా టీంని తీసలేరు, వేరే టీంలో అన్నింటినీ రిలీజ్ చేస్తున్నారు, మా టీంని తీసలేరు, ఎవరో తనుజ రామ్లోనే ఎవరో ఒకరు ఉండొచ్చు అని అంటారు. తర్వాత గౌరవ్ నిఖిల్ ఇద్దరు మాట్లాడుకుంటారు. సుమన్ అన్న టీం సుమన్ అన్న అని భలే నిజం గౌరవ్ నిజంగా సూపర్ అనిపిస్తుంది. తెలియంది కానీ ఈ నస ఒకటే నచ్చదు గౌరవ్తో నాకైతే. రియల్ చెప్తున్నా, మీకు ఎంతమందికి అనిపించిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. మంచిగా ఆడుతుండు కానీ ఒక నస ఉంటుంది చూడు, ఆ నసనే పిచ్చి పిచ్చెక్కిస్తుండు. తర్వాత సం సంజన రామ్ కూడా చూసుకుంటారు కానీ దివ్య అనుకుంటారు. తర్వాత సుమన్ అన్న దివ్య వీళ్ళకి డౌట్ వస్తుంది. దివ్య చెప్తాడు, నువ్వు సంజన గారితో ఎక్కువ మాట్లాడకు, ఆమెకు ఆల్రెడీ నా మీద డౌట్ వస్తుంది, నీ మీద డౌట్, నువ్వు కానీ ఎక్కువసేపు నువ్వు అనుకో నేను లేపేసా చూడు అంటాడు. కళ్యాణ్ దివ్య, కళ్యాణ్ ఎందుకు మొత్తం దివ్య చుట్టూ తిరుగుతున్నాడు, ఎందుకు చుట్టూ తిరుగుతున్నాడు ఇప్పుడు కూడా Kalyan out of the race, ఈ రేస్లోకి వెళ్ళి తీసేసింది కానీ దివ్య చుట్టూ తిరుగుతున్నాడు ఈ వీక్ మొత్తం. తనుజ తనుజ వెనక తిరుగుతలేడు, ఎందుకు మళ్ళీ అర్థమవుతలేదు, ఏమో చూడాలి మళ్ళీ. తర్వాత ఇమాన్యుయల్ రీతు రాము ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇమాన్యుయల్ రీతు రీతు మాట్లాడుకుంటారు. ఆడ వాళ్ళు పక్కకు కూర్చుంటారు. రాము ఏ నువ్వు ఇటు రారా, నీ మీదనేరా నాకు డౌట్, నిజంగా నువ్వే కదా రెబల్, నువ్వే కదా అంటే ఏ నేను కాదు, ఏ నేను కాదు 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 అంటారు. భరణి గారు ఫస్ట్ నాకు వచ్చే నాకు ఫస్ట్ నుంచి డౌట్ వచ్చింది మాత్రం సంజన, సంజన ఒకరిని కిల్ చేసింది, సెకండ్ ఎవరిని కిల్ చేసిందో నాకు అర్థమవుతలేదు అంటే నాకు తెలిసి దివ్య అనుకుంటున్నా అంటే ఏ నేను దివ్య ఎందుకు అనుకుంటున్నా దివ్య కాదంటే భరణి గారు నన్ను హౌస్లో బె హౌస్లో బయట అయినా బెదిరించేటోడు దొరకలేడు, బెదిరించేటోడు రాడు అని అని చెప్తుంది. అది హైలైట్ అనిపించింది. తర్వాత భరణి రెబ్బలు ఎందుకు అవద్దు అని ఆలోచిస్తారు. తర్వాత భరణి గారు అదే దివ్య కళ్యాణ్ వీళ్ళు మాట్లాడుకుంటారు. వీళ్ళు మాట్లాడుకుంటూ కూర్చుంటారు. మాట్లాడుకుంటూ ఉంటప్పుడు సుమన్ వచ్చి నేనెందుకు రెబ్బలు అనుకోవద్దు, నేను రెబ్బలు కాదా, నేను కాదా అని కామెడీగా నవ్వుకుంటూ ఉరుక్కుంటూ పోతుంటాడు. తర్వాత ఇమాన్యుయల్ రామ్ ఇద్దరు అరే సుమన్ అని అనుకుంటారా, సుమన్ అయితే అస్సలు కాదు కానీ సుమన్ అని అనుకుంటున్నా నేను అని అంటారు. తర్వాత గేమ్ గురించి మాట్లాడుకుంటారు. ఇంకా ద్వారా నిఖిల్ నిఖిల్ అయితే రెబల్ అయితే సుమన్ అన్న కెమెరా చెప్తుంటారు, రెబల్ అయితే సుమన్ ఇతనే, నాకు రెబల్గా కనిపిస్తుంది ఇతనే అని అంటారు. నాకైతే ఫుల్ ఫన్ అనిపించింది. రాముడు ఇతను సెకండ్ రెబల్ అని అనిపిస్తుంది అంటారు. తర్వాత కళ్యాణ్ తనుజ వీళ్ళ పోయేది అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి నచ్చే నచ్చదు.
వీళ్ళ వాళ్ళు మాట్లాడుకుంటారు, నీకు సపోర్ట్ ఎవరు చేస్తారు, సపోర్ట్ చేయరు అంటే నీకు గౌరవ్ ఉంటే సపోర్ట్ చేస్తాడా, కళ్యాణ్ ఇమాన్యుయల్ ఉంటే సపోర్ట్ చేస్తాడంటే ఆబ్వియస్లీ నాకు ఇమాన్యుయలే సపోర్ట్ చేస్తాడు, ఎందుకంటే వాడు కెప్టెన్ అయ్యిండు కాబట్టి వాడు సపోర్ట్ చేస్తాడు. నాకు అస్సలు గౌరవ్ అయితే అస్సలు సపోర్ట్ చేయడు, వాడు అస్సలు ఒక మాట కూడా వినడు అని చెప్తాడు. అది హైలైట్ అనిపించింది. తర్వాత ఫోన్ మాట్లా మళ్ళీ తర్వాత రీతు సెకండ్ టాస్క్ ఫెయిల్ అయిందని చెప్తుంటారు. అదే నాకు నచ్చ నాకు అర్థమే కాలేదు. రీతు ఫోటో చూపించడం, ఫోటో దాచిపెట్టడం, అది ఫోటో దాచిపెట్టిందో దాచిపెట్టలేదో ఎపిసోడ్లో అయితే చూపించలేదు, చూడాలి మళ్ళీ లైవ్లో అయితే నేను చూడలేదు. తర్వాత ఇమాన్యుయల్ ఇంకా రెబల్, మీరు రెబల్ ఎవరు అనుకుంటున్నారు అంటే నా డౌటు నిఖిల్ అని అనుకుంటున్నా అని అంటారు, సారీ రామ్ అనుకుంటున్నా అంటే రామ్ కాదు అని అంటారు. తర్వాత ఇంట్లో అందరికీ ఓటేసే విధానం వస్తుంది. ఓటేసిన విధానం ఓటేసారంటే ఎవరు రెబల్ అనుకుంటున్నారు ఇంట్లో వాళ్ళందరూ ఒక్కొక్కరి పేరు చెప్పండి అంటారు. ఫస్ట్ రామ్ ఏంటంటారు, సంజన అనుకుంటారు, తనుజ ఎవరు అనుకుంటారు, గౌరవ్ అనుకుంటారు, ఇమాన్యుయల్ గౌరవ్ అనుకుంటారు, గౌరవ్ ఇమాన్యుయల్ అనుకుంటారు, దివ్య గౌరవ్ అనుకుంటారు, సుమనన్న గౌరవ్ అనుకుంటారు, సాయి ఇమాన్యుయల్ అనుకుంటారు, నిఖిల్ రీతు అనుకుంటారు, దీపాన్ గౌరవ్ అనుకుంటారు, భరణి గౌరవ్ అనుకుంటారు. వీళ్ళందరూ కలిసి గౌరవాన్ని తీసేసిండ్రు. మెయిన్ ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళు ఓట్లు తీసేస్తారు. ఆల్రెడీ డెమాన్ చెప్పిండు కదా, నన్ను కావాలని నేను రెబల్ కాదని తెలిసి కూడా నన్ను ఓటేసి తీసేశారుగా, అందుకని నేను వేసిన అంటే నిఖిల్ నాకు నిఖిల్ రీతు అన్నప్పుడు రీతు అంటది, ఇంకరా గిందుకే మా టీ మా టీంకి ఇట్లా ఉందని నేను చెప్పింది ఎందుకు గిందుకే అని అంటాడు. నాకు ఫుల్ నవ్వు వస్తుంది. ఇంకా బిగ్ బాస్ ఇలా చెప్తాడు, కళ్యాణ్, సాయి, నిఖిల్, మీ గౌరవ్ మీరందరూ out of the race Sanjana. ఎందుకంటే మిమ్మల్ని కొంతమందిని ఇంట్లో వాళ్ళు కిల్ చేసిండ్రు, కొంతమంది రెబల్స్ కిల్ చేశారు, మీతో పాటు కంటెంట్ ఫుడ్ నుంచి సంజన లేదు. తర్వాత దివ్య, సుమన్ అన్న రెబల్స్ కాబట్టి వాళ్ళు మీ ఇది అదే కెప్టెన్సీ కంటెండర్గా ఉంటారు. రీతు సీక్రెట్ టాస్క్ ఒకటి పూర్తి చేసి ఇంకొకటి ఫెయిల్ అయింది కాబట్టి రీతు కూడా కెప్టెన్సీ టాస్క్ ఉంటుంది, పోత పోతలేదు అని అంటారు. ఇంకా భరణి, తనుజ, రామ్, రీతు, ఇమాన్యుయల్ మీ ఐదుగురిలో ఫోర్ మెంబర్స్ కావాలి, మీ ఐదుగురు ఫోర్ మెంబర్స్ కావాలి, ఎవరు ఉంటారు ఎవరు అవుతారు మీరు ఆలోచించుకొని నాకు చెప్పండి అని చెప్తారు. అయితే రామ్ రామ్ మీరు తీసుకోండి నాకేమొద్దు అంటే తనుజ అప్పుడు తిడుతుంది రామ్ని, ఏంటి రామ్ నువ్వేం చేస్తున్నావురా, నువ్వు మంచి ప్లేయర్, ఎందుకు వాళ్ళకి ఇస్తావు వీళ్ళకి ఇస్తావు, గొడవడు మళ్ళీ నువ్వు ఇస్తావా అని అంటాడు రామ్. అయితే నేను ఇయ్యను, గొడవడురా గొడవడు ఎందుకు అట్లా చేస్తున్నావు అని అంటారు. అది హైలైట్ అని నిజం భలే అనిపించింది నాకు. తనుజ బాగానే పుషప్ చేస్తుంది. తర్వాత తనుజ భరణి ఇద్దరు మాట్లాడుకుంటారు, నాకు నేను సపోర్ట్ చేస్తాను నీకు, నువ్వు నీ నాకు సపోర్ట్ చేయి అని మాట్లాడుకుంటారు. అయితే తనుజ నువ్వు మీరు నాకు సపోర్ట్ వద్దు, మీరు రీతుకు సపోర్ట్ చేయండి. ఎందుకు రీతుకు సపోర్ట్ చేయమని అంటే ఫస్ట్ నుంచి రీతు రీతుకు సపోర్ట్ చేస్తే సపోర్ట్ చేస్తే సపోర్ట్ చేస్తా అంటాడు, సపోర్ట్ చేస్తాడు. దాని విషయం వల్ల నేను రీతుకు సపోర్ట్ చేస్తే బాగుంటుంది మీరు అని మాట్లాడితే నాకు అది హైలైట్, నిజంగా సూపర్ అనిపించింది. చాలా కరెక్ట్ చాలా కరెక్ట్ మాట్లాడింది. తర్వాత రామ్ రామ్ గురించి సోహన్ వచ్చి నేను సపోర్ట్ చేస్తాను రామ్, నువ్వు ఎందుకు ఎందుకంటే లేదన్నా నాకు ఫ్యామిలీ గుర్తుకొస్తుందన్న, ఫ్యామిలీతో మాట్లాడాలనిపిస్తుందన్న అని మాట్లాడతారు. తర్వాత ఇమాన్యుయల్ రీతు సపోర్ట్ విషయాలు మాట్లాడుకుంటారు. అరే నేను పోతే నువ్వు సపోర్ట్ చేయి, నేను నేను పోతే నువ్వు సపోర్ట్ చేయి, నేను నువ్వు పోతే నేను సపోర్ట్ చేస్తాను వీళ్ళు మాట్లాడుకుంటారు. అది హైలైట్ అనిపించింది. సాయి వచ్చి రీతు వచ్చి సాయితో మాత్రం నాకు సపోర్ట్ చేయాలి అంటే మళ్ళీ నన్ను కిల్ చేసింది ఎవరు చెప్తావా అంటే అందరూ అందరు హౌస్లో మొత్తానికి చెప్తుంది నన్ను కిల్ చేసింది నేనే కదా, నేనే రెబ్బల్గా ఉన్నప్పుడు సాయిని కిల్ చేశాను, ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి అంటే నాకు కూడా నవ్వు వచ్చింది. ఈరోజు టాస్క్ ఎవరెవరికి ఏం మంచి ఆడారో ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. Bye friends.